శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ గురు చరిత్రము తొమ్మిదవ అధ్యాయము. రజకునకు వరప్రదానము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. సిద్ధముని చెప్పిన విషయమును విని నామధారకుడు చేతులు జోడించి ఇట్లు ప్రశ్నించుచున్నాడు. స్వామి సిద్ధమునీంద్ర, కురుపురమున ఆ పైన జరిగిన శ్రీపాదుల వారి లీలలు సెలవిండు అని ప్రార్థించ అతని మంచి భావమునకు సంతసించి సిద్ధముని ఇట్లు చెప్పుచుండెను. నామధారక వినుము. ఆ గ్రామమున ఒక రజకుడు కలడు. అతడు శ్రీపాదుల వారి ముఖ్య సేవకుడు. శ్రీవారు నిత్యము ప్రాతకాలమున స్నానమునకు కృష్ణకు వెళ్ళుదురు. ఎట్టి మహాత్ముని చూచినంతనే చూచువారికి గంగా స్నానము కంటే అధికమగు ఫలము సిద్ధించునో అట్టి వాడయ్యు లోకానుగ్రహార్థము నిత్యము స్నానమరచుచుండును. వారు వచ్చినప్పుడు వారి వెంట ఈ చాకలి వెళ్ళి భక్తితో వారికి నమస్కరించి వారి వస్త్రములను శుభ్రముగా నుతుకును. ఇంతియు కాక త్రికాలములయందు వారిని సమీపించి వినయముతో మనోవాక్కాయపూర్వకముగా దండ ప్రణామమాచరించును. ఇట్లు కొన్ని దినములు జరిగెను. ఒక రోజున వారు సంతసించి, ఓరి మంచి పుణ్యమునర్చుచుంటివి, నీకు రాజ్యమసంగెద సుమా అని అనిరి. వాడు దీనభావముతో, మీరు సత్య సంకల్పులు, మీరు తలచిన నెద్దియు అసత్యము కాదు అని చెప్పుచూ సంతసించెను. ఇట్లెంతో కాలము జరిగెను. అతనికి శ్రీపాదుల వారి యందు దినము దినమునకు భక్తి అధికమగుచుండెను. వారిని దూరముగా చూడగనే నమస్కరించును. ఉదయముననే వారి ఆశ్రమమునకు వెళ్ళి అక్కడ స్థలశుద్ధి చేయును. ఇట్లెంతో కాలము జరిగెను. వైశాఖ మాసము మధ్యాహ్న సమయమున ఒకనాడు వాడు కృష్ణానదిలో బట్టలు నుతుకుచుండా ఒక మ్లేచ్ఛరాజు తన దారాపుత్ర సమేతముగా ఒక పడవయందు విహారముగా ఆ నది మధ్యన పోవుచుండుట అతడు గాంచెను. నదికి రెండు తీరముల యందు ఏనుగులు, గుర్రములు, కాలి సైన్యము కనులకు పండుగగా నిలబడెను. చక్కని వాయిద్యముల ధ్వని కర్ణోపేయముగా వినపడుచుండెను. చాకలివాడు వాయిద్యముల ధ్వని విని తల ఎత్తి చూచుసరికి అతని దృష్టికి పడవయందరి ఆ మ్లేచ్ఛరాజు పరివార సమేతముగా గోచరించెను. అప్పుడు వాడిట్లనుకొనెను, వైభవము లేని జన్మ పశువుతో సమానము. నేను ఎంత దురదృష్టవంతుడినో, సౌఖ్యమన్నదే ఎరుగను. ఏ రాజెంత ధన్యుడో, ఏ ఈశ్వరుని ఆరాధించెనో, ఏ గురువును సేవించెనో ఇంత ఐశ్వర్యమును అనుభవించుచున్నాడు అని చింతించుచు మామూలు ప్రకారము తన గురువైన శ్రీపాదుల సమీపించి దండ ప్రణామమాచరించి నిలబడెను.
అతనిని చూచుటతోడనే శ్రీపాదుల వారు అతని మనోగతము గుర్తెరిగి, ఏమిరా, ఏదియో మనస్సులో యోచించుచుంటివి, నీ హృద్గతమేమియో దాచక చెప్పుమనిరి. అప్పుడా చాకలి, స్వామి, ఈ దినమున కృష్ణలో ఒక తురకరాజు విహారార్థముగా ఒక పడవనధిష్ఠించి విహరించుచుండెను. ఏ దేవుని పూర్వజన్మమున ఆరాధించుటచే అంత సుఖము అతనికి సిద్ధించెనో అని అనుకుంటిని. ఈ సంసారములో అజ్ఞానులమగు మాకు జితేంద్రియులము కాకపోవుటచే ఇట్టి వాసనలు కలుగుట స్వభావము. స్వామి, మీ పాదభక్తియే నాకు చాలును అని అనెను. వాని మాటలు శ్రీపాదుల వారు విని, ఓరి, నీకు రాజ్యభోగేచ్ఛ కలిగినది కాన తప్పక అనుభవింతువు. మనమున కలిగిన కోరిక నెరవేరనచో మనస్సు శాంతించదు. వాసనలు నిశ్శేషముగా పోవనిచో అవి జన్మాంతరమునకు దారితీయును. కాన నీ భక్తికి సంతసించి తిని. నీవు మ్లేచ్ఛరాజువై రాబో జన్మలో జన్మింతువు, అఖండ సౌఖ్యములను అనుభవింతువు అనిరి. అప్పుడు రజకుడు వారితో, స్వామి, మీ చరణములతో నాకు వియోగము కలుగకూడదు. రాబో జన్మమందును మీ దర్శన భాగ్యము నాకు ఘటించవలెను. ఇదియే నా కోరిక అనా శ్రీపాదుల వారు, నీవు వైఢూర్య నగరమునకు రాజువు కాగలవు. నేనును ఈ అవతారమును తొందరలో చాలింపపోచున్నాను. కారణాంతరమున నృసింహ సరస్వతి అను యతి రూపమున అవతరించుదును. నీవు మ్లేచ్ఛరాజువైన పిదప నీ కోరిక ప్రకారమే అంత్యకాలమున నన్ను దర్శించెదవు. దర్శన మాత్రముననే ఆ జన్మలో జ్ఞానము ఉత్పన్నమగును, చింతించకుము అని అతని నోదార్చి సాష్టాంగముగా నమస్కరించిన అతనితో, ఓరి, నీకు ఈ జన్మమందే రాజు కావలైనను కోరిక గలదా చెప్పుమనిరి. అప్పుడు వాడు, స్వామి, వృద్ధుడునైన నేను ఇప్పుడు రాజైననేమి ఫలము? మీ ఆజ్ఞ ప్రకారము రాబో జన్మలోనే రాజ్యం అనుభవించెదను, రాజునయ్యెదను. యవ్వనమున కదా భోగములు సంతోషదాయకములు అని అనా మంచిది, అట్లే నీవు తొందరగా జన్మాంతరమందుమనిరి. వెంటనే వాడు ప్రాణముల త్యజించి వైడూర్య నగరమున మ్లేచ్ఛకులమున రాజై పుట్టెను. ఇతని కథ ఈ గురుచరితమున ప్రసంగవశమున ముందు చెప్పబడును. శ్రీపాదుల వారు కురుపురమున ఇట్లెన్నియో మహిమల ప్రదర్శించిరి. అవి అన్నియూ చెప్పవలైన గొప్ప గ్రంథమగును. కాన ఈ గురుచరితమందు ఇంత మాత్రమే సంక్షిప్తముగా చెప్పబడినది. ఇట్లు కొంతకాలం అక్కడ నివసించి తాను మరి ఒక అవతారమును స్వీకరించదలచి ద్వాదశి కృష్ణపక్షము ఆశ్వయుజ మాసము హస్త నక్షత్రము నాడు కృష్ణయందు తన భౌతిక దేహమును అదృశ్యము చేసిరి.
లోక దృష్టికి అదృశ్యుడై ఉండను ఇప్పటికీ త్రిమూర్తి స్వరూపుడై ఆ కురుపురమున నుండియే ఉన్నారు. భక్తులగు వారికి దర్శనమిచ్చి వారల రక్షించుచుందురు. శ్రీపాదుల వారి పాదుకలు ఇప్పటికీ కురుపురమున ప్రతిష్ఠింపబడి ఉన్నవి. ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు ఎందరో భక్తులు అచటకు వెళ్లి వారి పాదుకలను ఆరాధించి మనోభీష్టముల నందుచుందురు. శ్రీపాదుల వారి నివాసముచే కురుపురము భూలోకమందలి క్షేత్రములన్నింటిలోనూ ప్రసిద్ధమై విరాజిల్లుచున్నది. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.